నెల్లూరు జిల్లా వైసీపీ రాజకీయాల్లో శుభపరిణామం. విపిఆర్ అలక విషయంలో సీఎం జగన్తో జరిగిన నేటి భేటీ సఫలీకృతమయ్యింది. రెండు గంటల పాటు సుదీర్ఘంగా చర్చల్లో జిల్లా రాజకీయాలపై లోతుగా చర్చించినట్లు సమాచారం. దీనితో అనిల్, విపిఆర్ మధ్య తలెత్తిన విభేదాలకు బ్రేక్ పడినట్లేనని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. నెల్లూరు సిటీ, కావలి మరియు ఉదయగిరి నియోజకవర్గ అభ్యర్థుల ఎంపిక విషయంలో తలెత్తిన వివాదం సమసిపోయింది. మాకు అందిన సమాచారం మేరకు నెల్లూరు సిటీకి అనిల్, కావలికి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఉదయగిరికి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పేర్లు ఖరారైనట్లుగా తెలుస్తుంది. నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ విషయంలో ఏర్పడిన అనుమానాలు నేటితో తెరపడింది. గూడూరు మినహా ఉమ్మడి నెల్లూరు జిల్లా మరియు కందుకూరుతో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యేలనే క్యాండిడేట్లుగా వైసీపీ పోటీలో ఉంచుతున్నట్లు పార్టీ వర్గాల కీలక సమాచారం. సీఎం జగన్ చెబుతున్నప్పటికీ, ఎంత బుజ్జగించినప్పటికీ విపిఆర్ జిల్లాలో మార్పులపై సంతృప్తి చెందకపోవడంతో ఒక దశలో ఎంపీగా ఏ రిజల్ట్ వచ్చినా మళ్లీ ఎంపీ రాజ్యసభ మీరే అని సీఎం జగన్ మాట ఇచ్చినట్లు విశ్వసనీయ వర్గాలు చెప్పుకునొచ్చాయి. దీంతో వైసీపీ అంతర్గత కలహాలకు తెరపడడంతో పార్టీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నాయి.